Welcome back to Season Garden channel. మరి ఈరోజు మేము రాడిష్ హార్వెస్టింగ్ చేస్తున్నామండి. మరి మాకు ఇంత మట్టుకైతే మేము స్టార్ట్ చేసి ఆగస్టు 4th నుంచి ఇంతవరకు 1.5 మంత్ అయింది. దానికి మాకు 250 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చేసిన వారందరికీ మా హృదయపూర్వక వందనాలండి. ఇక ముందుకు కూడా మీరు మాతో సహకరిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనం హార్వెస్ట్ చేసుకుందాము. మరి ఈరోజు పెద్ద మనకు రాడిష్ హార్వెస్టింగ్ ఉందండి. మరి ఈ రాడిష్ను మనం రఫానోస్ సటైవా అని అంటారండి. మరి దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. డైకన్ కానీ, ర్యాట్స్ టేల్ అని, ఈ రీతిగా చాలా పేర్లు ఉన్నాయండి. ఇవి తెలుపులో మరి ఎరుపు రంగులో ఉంటాయండి. మరి దీని విధంగా మనం చూస్తుంటే చూడండి ఎంత హెల్దీగా వచ్చాయో, చూడండి ఎంత ఆరోగ్యకరంగా ఉందో. మరి మన ఇంటి రాడిష్ అండి. ఇది నేను 40% గార్డెన్ సాయిల్, 40% మరి కోకోపీట్, మరి కొంచెం వేపపిండి వేసి చేశానండి. ఎందుకంటే సాయిల్ చాలా గుల్లగా ఉండాలి, అట్లయితేనే ఇది ఈజీగా పెరగగలుగుతుందండి. అందుకొరకనే ఇది మరి చూడండి, ఇక్కడ మన సాయిల్ ఎలా ఉందో, గుల్లగా ఉంది చూడండి. ఎంత సాయిల్ ఎంత గుల్లగా ఉంటే అంత హెల్దీగా వస్తుందండి ఇది. చూడండి మరి ఎంత ఈ రకంగా మనం ఎంత కష్టపడితే కానీ ఈ రాడిష్ ఈ రీతిగా వస్తుందండి. మరి దీనికండి, దీనివల్ల చాలా లాభాలు ఉన్నాయండి. హెల్త్ పాయింట్లో కానీ దీన్ని చూస్తుంటే మనకు డైజెస్టివ్ సిస్టమ్, మోరోవర్ ఇది డైజెస్టివ్ సిస్టమ్కు, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కు చాలా ఉపయోగపడుతుందండి. సో ఈ రీతిగా మనకు డైజెస్టివ్ సిస్టమ్ కానీ, లాస్ ఆఫ్ అపిటైట్ కానీ, వెయిట్ రిడక్షన్ కానీ, మళ్ళీ బీపీని స్టెబిలైజ్ చేస్తుందండి. ఎందుకంటే దీంట్లో గ్లైకోలికిన్స్ ఉంటున్నందువలన ఇది డయాబెటిక్ చాలా హెల్ప్ ఉంది. సో ఈ రీతిగా మనము ముల్లంగిని మన ఇంట్లోనే మనం పండించుకుంటే ప్రతిరోజు మనం ముల్లంగి తినవచ్చు. సో ఇంకా చూద్దామా, చాలా ఉన్నాయండి మనకు మరి ముల్లంగి.
ఇంకోటండి, ఈ రాడిష్ అండి నేను అసలు పెట్టలేదు. ఇది మాది last year crop. Last year crop ఇది. మేము దీని సీడ్స్ సాయిల్లో ఉండిపోయినందున ఇది మేము అట్లనే దీన్ని పెట్టేయవలసి వచ్చిందండి. ఈ రాడిష్ నిజంగా చెప్పాలంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి దీంట్లో. మరి ముఖ్యంగా మనం చూడాలి అనుకుంటే మనకు చాలా మటుకైతే దీని వెయిట్ రిడక్షన్లో చాలా మటుకు మన జిమ్ సెంటర్స్ యూజ్ చేస్తున్నారని తెలుస్తుందండి. మళ్ళీ డయాబెటిక్ కానీ షుగర్ కానీ మరి చాలా దీనివల్ల ఉపయోగాలు ఉన్నాయి. మరి ఈ యొక్క రాడిష్ అండి మనకు చాలా మటుకు మన అనుదిన ఫుడ్లో మనం యాడ్ చేసుకుంటాం కదా. మనకు చాలా ఇష్టమైన సాంబార్, చాలా ఇష్టమైన సాంబార్ మనం చేసుకుంటామండి. సాలడ్స్ కానీ సూప్స్ కానీ, ముఖ్యంగా ఈ దీంట్లో మనకు vitamin A, D, E, K ఉంటుందండి. మరి దీంట్లో చాలా మటుకైతే దీని లీవ్స్ ఫ్రై చేసుకుంటూ ఉంటారు. It is good for health. So ఈ రీతిగా మనమందరం కూడా మన టెర్రస్ గార్డెన్లో ఇవన్నీ కూడా పండించుకుంటే మన అనుదినము మనం దీంట్లో మనం చాలా ఎంజాయ్ చేస్తామండి. చూడండి ఎంత హెల్దీగా వచ్చిందో మనకు. మీరు అదే విధంగా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ సొరకాయ మా యొక్క టెర్రస్ గార్డెన్లో పండిన సొరకాయ అండి. దీన్ని నెక్స్ట్ వీడియోలో ఇలాంటి సొరకాయలు ఇంకా 4 చెట్లు ఉన్నాయి. ఆ 4 చెట్లలోని సొరకాయలు మీకు చూపిస్తాను. 4 చెట్లు ఉన్నాయండి మా టెర్రస్ గార్డెన్ మీద. అవి 4 చెట్లకు వచ్చిన ఈ సొరకాయలను మీకు చూపిస్తానండి. We'll enjoy our nature, we'll enjoy our terrace garden nature. ఇంకా చాలా ఉన్నాయండి, రండి, వెళ్దాం, చూసి రండి.
ఇంకా ఉన్నాయండి మన టెర్రస్ గార్డెన్లో. చాలా మట్టుకు ఉన్నాయి మన టెర్రస్ గార్డెన్లో. సో ఇవన్నీ కూడా మనం ఇది తీసేస్తే నెక్స్ట్ మనం క్యారెట్ వేసుకోవచ్చు, లేదు అంటే గోంగూర వేసుకోవచ్చు, లేదంటే పొటాటో వేసుకోవచ్చు అండి. ఈ 4-5 కంటైనర్స్లో మళ్ళీ తిరిగి మనం వేరే యొక్క వెజిటబుల్స్ వేసుకుంటే మనం ప్రతి వారం ఒకసారి మనకి ఇవి చాలా మటుకు మన ఇంటికి సరిపోయేటంత వరకు మనకు సరిపోతుందండి. కనుక ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో ఇలా చేసుకుంటే కూరగాయలు బయట కొననవసరం లేదండి. హెల్తీ ఫుడ్ మనం ఎంజాయ్ చేయగలుగుతాం. కనుక మనం అందరం కూడా ప్రతి ఒక్కరం కూడా మన టెర్రస్ గార్డెన్ మీద ఇలా చేసుకుంటే ప్రతి గృహిణికి సంతోషం అండి. మన పిల్లలు, మన ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉంటారు. చూసామండి, ఇంకా చాలా వస్తున్నాయండి. చేతిలో కూడా పట్టజాలకపోతున్నాయండి ఇవి. దేవుడు చక్కని మనకు పంటనిచ్చింది ఈసారి. ఇంకా ఉన్నాయి. ఇంకా కొన్ని అండి, ఒక 10, ఇంకా 10 రాడిష్లు ఉన్నాయండి. అది మనకు నెక్స్ట్ క్రాప్లో వస్తాయి. ఇంకా చిన్నగా కొంచెము ఇంకా కొన్ని ఎదగవలసి ఉందండి. చూడండి ఈ రీతిగా ఉంటుంది. కనుక మనం ఒక్క వారం రోజులు మనం దీన్ని పెట్టేస్తే అట్లీస్ట్ ఒక 10 డేస్ మనకు నెక్స్ట్ క్రాప్ కూడా వచ్చేస్తుంది. సో ఈ రీతిగా ఇంకా తీసుకుందామండి. ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి ఇవి. ఇట్లా మనం ఇవి తీసుకుని ఇంకొక 10 డేస్ 15 డేస్ అయితే అట్లా కొన్ని తొట్లల్లో అట్లా ఇంకా కొన్ని ఉన్నాయండి. అవి మనకు నెక్స్ట్ క్రాప్లో మళ్ళీ ఒక 10-15 క్యారెట్ ఇది రాడిష్ వచ్చేస్తుంది అండి మనకు. సో సెకండ్ క్రాప్ కూడా మనకు రెడీగా ఉంటుంది. ఇది ఎందుకు ఇట్లా అయింది అని అంటే ఇది రాడిష్ గడ్డలు దూర దూరం పెట్టాలి, 2.5 ఇంచెస్ దూరం ఉండాలి. ఇది దగ్గరికి అయ్యే లోపల ఇది ఎదగలేకపోయిందండి. అలా ఉండొద్దు, ఎప్పటికీ కూడా 2 to 2.5 inches గ్యాప్లో సీడ్స్ పెట్టాలి.
చూడండి, ఇదే కంటైనర్లో ఉన్న సీడ్స్ వేసాను. ఇంత మటుకు మనం తీసిన హార్వెస్టింగ్ అంతా ఇదే కంటైనర్ నుంచి తీసాను. సీడ్స్ నేను ఇంతవరకు ఇన్ని కంటైనర్స్లో వేసానండి. ఇక ఇవి మిగిలినవి కనుక రేపు ఇది మళ్ళీ నేను ప్లాన్ చేసుకుంటానండి. ఇవండి cabbage, I mean radish seeds అండి. ఇలా ఉంటాయి రాడిష్ సీడ్స్. చూడండి, ఇదే సీడ్స్ ఇంత మటుకు నేను ఇన్ని కంటైనర్స్లో వేసుకున్నాను. చూసారు కదండి, అంత పెద్ద క్రాప్ మనం తీయగలిగినాము. రేపు ఇదే సీడ్స్ మళ్ళీ నేను అదే కంటైనర్స్లో వేస్తానండి. సెకండ్ క్రాప్ మనకు రెడీ అవుతుంది. నెక్స్ట్ మనకు వేసేటప్పుడు నేను మరి ఒక వీడియో మీకు వేసి చూపిస్తాను. చూసారు కదండి రాడిష్ ఎంత ఆరోగ్యకరంగా వచ్చిందో.
కథ.